ఇప్పుడు చెప్తున్నా అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు చాలా మంది ఎన్నికల్లో గెలవలేం అనుకున్నారు గెలిచినామా మరి ఈరోజు ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటకు వచ్చి కార్యకర్తలు బయటకు వచ్చి చాలా కసిత ఈ రోజు ఓట్లు వేస్తున్నారు ఎందుకంటే ఈ రోజు పాటలు పెట్టుకొని నా ముందే డ్యాన్స్ వేసే వాళ్ళు ఎవరు తెలుస్తా కేసులు పెట్టించుకొని నా కోసం జైలుకి వాళ్ళు ఈ రోజు డ్యాన్స్ లేస్తున్నారు ఈ రోజు నేను చెప్తున్నా చేస్తాం రాజకీయం కూడా చే